Praise God. దేవుని నామానికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో అందరికీ వందనాలు. practical christianity సిరీస్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువు చేసిన సూచక క్రియలను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో యేసు ప్రభు ఒక పుట్టుగ్రుడ్డివానిని స్వస్థపరిచిన ఆ సూచక క్రియ మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి అనేకమైన ప్రశ్నలను గురించి మనం లాస్ట్ ఎపిసోడ్లో ధ్యానం చేశాం. ఈరోజు దీని యొక్క కంటిన్యూషన్ చూద్దాం. Let us ask for the guidance of the Holy Spirit. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మా జీవిత సమస్యలన్నింటికీ పరిష్కారము నీవే ప్రభువా. మేము మీ బిడ్డలంగా జీవించటం ఈ లోకంలో తండ్రి మొదటి ప్రయారిటీగా ఉంచుకొనగలగటానికి మిమ్మల్ని మేము ప్రశ్నించే వారంగా కాకుండా మీ సవనిటిని మేము గౌరవించగలిగే వారంగా ఉండునట్లు మాకందరికీ సహాయం చేయండి. ఈరోజు ధ్యానంలో మీ యొక్క సన్నిధిని మాకుంచుమని క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మిమ్మల్ని అందరినీ మరి ఒకసారి ఈ మెడిటేషన్కి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం మొదటి రెండు వచనాలలో యేసు ప్రభువు మార్గమున పోవుచుండగా పుట్టుగ్రుడ్డి అయిన ఒక మనుష్యుడు కనబడెను. అప్పుడు శిష్యులు ఒక ప్రశ్న వేస్తున్నారు. ఒక ప్రశ్న మనం కూడా చాలాసార్లు మన హృదయంలో వచ్చేటువంటి ప్రశ్నలు అనేకములు ఉంటుంటాయి. క్రైస్తవులమైనప్పటికీ, దేవుని వెంబడిస్తున్నామని చెప్తున్నప్పటికీ, విశ్వాసులంగా జీవిస్తున్నప్పటికీ కూడా so many questions will be in our minds. అందరూ కూడా ఈ ప్రశ్నలను ఒకవేళ వారిని గురించి అడగవచ్చు, లేదంటే ఇతరులను గురించి కూడా దేవుని ఏదో ఒక సందర్భంలో అడిగే ఉంటారు. ఇప్పుడు మనుషులకి ఒక విధమైనటువంటి క్రాకింగ్ the nuts అనేది చాలా ప్రాముఖ్యమైన అంశంగా కనిపిస్తుంది. Why is it like this? Why is it looking like a riddle or a puzzle for me? ఇది ఒక పొడుపు కథలాగనో విడి కథలాగనో నాకు నా జీవితం లేదంటే ఇతరుల జీవితం ఎందుకు ఉంటుంది అని అనుకుంటూ ఉంటాం.
ఇంకా కొందరైతే why does God permit suffering in our lives, మన జీవితాలలో శ్రమలను దేవుడు ఎందుకు రప్పిస్తాడు అని మనం అడుగుతూ ఉంటాం. దేవుడు ప్రేమస్వరూపి కదా, అలాంటి దేవుడు మనకు శ్రమలను ఎందుకు కలుగజేస్తాడు అనేది మన యొక్క ప్రశ్నగా ఉంటుంది. ఇంకా కొందరైతే దేవుడు నన్ను ఎందుకు ఈ ఈ ఈ ఇంట్లో జన్మింప చేశాడు అని, లేదంటే తక్కువ కులంలో నేను ఎందుకు పుట్టాను, పేద కులంలో నేను ఎందుకు పుట్టాను, నాకు ఎందుకు ఇన్ని బాధలు, నాకు కొందరేమో నాకు పిల్లల్ని ఎందుకు ఇవ్వలేదు దేవుడు, నన్ను గొడ్రాలుగానే ఉంచేశాడు అని, ఇంకొందరేమో నాకు భార్యను ఎందుకు ఇవ్వలేదు అని, భార్యనిచ్చిన బిడ్డల్ని ఇవ్వలేదేంటి అని, ఇంకా అనేకమైన ప్రశ్నలు. కొందరైతే నా భర్తను ఎందుకు ఎంత చిన్న వయసులోనే నీవు తీసేసుకున్నావు, నన్ను విధవరాలిగా చేశావు అని అడుగుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మనకేమనిపిస్తుంది అని అంటే దేవుడు అన్యాయస్తుడు అని ఆలోచన వచ్చే విధంగా సాతానుడు వీటన్నింటినీ కూడా మన బ్రెయిన్స్లోనికి చొప్పిస్తూ ఉంటాడు, ఇండ్యూస్ చేస్తూ ఉంటాడు. సో ఇటువంటి ప్రశ్నలకు సమాధానం అడగాలి, కావాలి అనేది చాలామంది మనస్సులలో ఉంటుంది. కానీ చాలాసార్లు మనకు దేవుడు సమాధానం ఇవ్వట్లేదేంటి అని కూడా అనిపిస్తుంది. కొంతమంది ఫ్రస్ట్రేషన్లో ఉంటారు. ఫ్రస్ట్రేషన్లో నేను దేవుణ్ణి నమ్ముకొని ఇంతకాలం నుంచి జీవిస్తూ ఉంటే ఎందుకు నాకు ఈ విధంగా జరుగుతుంది, మా కుటుంబమే ఈ విధంగా ఉందేంటి, దేవుని బిడ్డలు కానటువంటి వారు సంతోషంగా ఉంటూ ఉన్నారు, వారికి దేవుడు అన్ని సౌకర్యాలను ఇస్తూ ఉన్నాడు, మేము మాత్రము మా కుటుంబం మాత్రమే ఎందుకు ఇటువంటి బాధలను అనుభవిస్తున్నాము అని కూడా అనుకుంటూ ఉంటారు. ఇలాగూ ఇక్కడ శిష్యులకు ఒక ప్రశ్న వచ్చింది. ఆ ప్రశ్న వీరికి సంబంధించిన ప్రశ్న కాదు, అది ఒక పుట్టుగ్రుడ్డివానికి సంబంధించిన ప్రశ్న. ఈ ప్రశ్న వీరి యొక్క మైండ్స్లో ఏమున్నాయి అంటే జూవిష్ రబీనికల్ టీచింగ్స్ ఉన్నాయి అని మనం గత ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. ఈ జూవిష్ రబీనికల్ టీచింగ్స్ అన్నీ కూడా వైల్డ్ థింకింగ్స్ లాగానో వైల్డ్ పాసిబిలిటీస్ లాగానో అనిపిస్తూ ఉంటాయి. Like we we talked about it in the last episode, pre existence of souls. ముందుగానే ఆత్మలన్నీ కూడా ఏదైనా వనంలో ఉంటాయి, అవి శరీరం దేవుడు అనుగ్రహిస్తాడు అని ఎదురు చూస్తూ ఉంటాయి. ఎప్పుడైతే దేవుడు శరీరం ఇస్తాడో అందులోకి ప్రవేశిస్తాయి. ఈ ఆత్మలుగా ఏదైనా వనంలో ఉన్న ఉన్నప్పుడు పరిశుద్ధంగానే ఉంటాయి, కానీ మానవ శరీరంలోనికి వచ్చిన తర్వాత పాపం వారికి అంటుకుంటుంది. I mean the spirits will be will will have will go undergo kind of Adamic నేచర్ని సంపాదించుకుంటాయి, సంతరించుకుంటాయి. కాబట్టి వారిలోనికి పాపం వస్తుందని, even people can sin even in the womb అని, తల్లి గర్భంలో ఉన్నప్పుడే వారు పాపం చేస్తారు అని, ప్రీనేటల్ సిన్స్ అని అంటూ ఉంటారు. ఇంకా వీరేమనుకుంటూ ఉంటారంటే, ఈ తల్లిదండ్రుల యొక్క పాపాలు పిల్లల మీదకి వస్తాయి అనగా మనకు వీరి వీరి యొక్క బేస్ ఏంటంటే ద్వితీయోపదేశకాండం ఐదవ అధ్యాయంలో రాయబడి ఉన్నటువంటి మాట ఐదు తొమ్మిదిలో, ద్వితీయోపదేశకాండం ఐదు తొమ్మిదిలో, నీ దేవుడైన యెహోవా నగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు, నన్ను ప్రేమించు వారు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను వారి విషయంలో వెయ్యి తరముల వరకు కరుణించువాడునై ఉన్నాను అని దేవుడు మోషే ద్వారా సెలవిచ్చిన ఈ మాటను వారేమంటారు అంటే, ఇది తల్లిదండ్రుల యొక్క పాపం బిడ్డల మీదకి వస్తుంది అని దానిని వారు ఇంటర్ప్రిట్ చేస్తూ ఉంటారు. అందుకే శిష్యులు ఏమడుగుతున్నారు చూడండి, ఆయన ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేసెను? వీడు గ్రుడ్డివాడిగా జన్మించడానికి ఎవరు పాపం చేశారు? వీని కన్నవారా అని వీ ఎవడు పాపం చేశాను, వీడా వీని కన్నవారా? ఫస్ట్ వీడా అని అంటున్నాడు. గుడ్డివాడు చేసేటువంటి పాపం ఏముంటుంది? అందులోనూ పుట్టుగుడ్డివానిగా పుట్టినటువంటి వాడు ఎక్కడ కూడా పాపం చేసే అవకాశం లేనే లేదు. తర్వాత వీరి వీరి కన్నవారా అని అడుగుతున్నారు. ఇది వీరి యొక్క వీరి యొక్క ప్రశ్న. ఇది ఒక జటిలమైన ప్రశ్నలాగా వీరికి అనిపిస్తుంది. వీడు పాపం చేశాడా, వీని కన్నవారు పాపం చేశారా? It was like an unsolved puzzle unto the disciples of Christ Jesus. మనకి కూడా ఎలా అయితే అన్సాల్వ్డ్ పజిల్స్ లాగా కొన్ని ప్రశ్నలు ఉంటాయో, అలాగా ఈ గ్రుడ్డివాని యొక్క పరిస్థితిని చూసినప్పుడు వారికి ఇలా అనిపించింది. They they were discussing the cause for his condition. మనకి కూడా క్రైస్తవులైనటువంటి వారు, విశ్వాసులైనటువంటి వారు తోటి విశ్వాసులకు శ్రమ కలిగినప్పుడు ఇన్క్విజిటివ్నెస్ని ప్రదర్శిస్తూ ఉంటాం. ఇన్క్విజిటివ్నెస్ అంటే ఏంటంటే మనకు అక్కరలేని సంగతులు తెలుసుకోవాలనే ఉత్సాహాన్ని ప్రదర్శించడం. మనకు అనవసరమైన ప్ర మనకు అనవసరమైన సంగతులను గురించి మనం తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉంటూ ఉంటాం. అసలే కష్టంలో ఉండి బాధపడుతున్న విశ్వాసుల జీవితంలో జరిగిన సంఘటనను మనం ఎందుకు ఇలా జరిగింది అనే దానికంటే మనం ఏం చెయ్యగలం అనే దానిని ఆలోచించాల్సి ఉంటుంది. అప్పుడు మన యొక్క ఆలోచన ధోరణి మారినప్పుడు తోటి విశ్వాసి మన సహోదరుడు సహోదరి కాబట్టి వారికి నేను ఎంతవరకు సహాయం చేయగలను అని ఆలోచించి వారికి సహాయం చేయటానికి మనం ముందుకు వెళ్తూ ఉంటాం. సో ఇలాగా అనవసరమైన ఇన్క్విజిటివ్నెస్ని కొందరు చేస్తూ ఉంటారు, ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే కొందరైతే ఊహాగానాలు చేస్తుంటారు. ఊహాగానాలు, స్పెక్యులేషన్స్. ఈ స్పెక్యులేషన్స్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాయా అంటే, ఇప్పుడు పుట్టిగుడ్డు పుట్టుగుడ్డి వాడు ఉన్నాడు, వీడి ఎందుకు ఇలా ఉన్నాడు అని వీరు అడిగినందువల్ల దానికి దానికి పరిష్కారం లభిస్తుందా? గుడ్డివాడు చూపు కలిగిన వాడు అయిపోతాడా? అవ్వడు కదా. సో వీరు అలా అడుగు అలు అడుగుతున్నట్లుగానే విశ్వాసులు కూడా చాలాసార్లు అనవసరమైన స్పెక్యులేషన్స్తో ఇతరులను బాధ పెట్టేవారిగా, I mean తోటి విశ్వాసులను బాధ పెట్టేవారిగా ఉంటారు. యోబుని గురించి మనం చదువుకుంటాము. పరలోకంలో ఏం జరిగింది అనే విషయము యోబుకి తెలియదు. తర్వాత తన యొక్క ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చారు, ముగ్గురు స్నేహితులు. ఈ ముగ్గురు స్నేహితులు రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో తేమానీయుడైన ఎలీఫజు, షూహీయుడైన బిల్దదు, నైమాతీయుడైన జోఫరు అను యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదలన్నిటినీ గూర్చి వినిన వారై, వారికి అనగా యోబుకు ఆపద సంభవించింది అని తెలిసింది వీరికి. మనకు కూడా మన విశ్వాసికి ఒక ఆపద సంభవించింది అని తెలిసింది. అప్పుడు మనం ఓదార్చడానికి వెళ్తుంటాం. ఈ ఓదార్చడానికి వెళ్ళిన వారు మాట్లాడే మాటలు వారి యొక్క బాధను ఇంకా ఎక్కువ చేసేవిగా ఉంటూ ఉంటాయి. ఇంకా కొంతమంది వారిని అనవసరమైన ప్రశ్నలతో విసిగిస్తారు, ఇంకా అసహ్యం కలిగేలాగా చేస్తూ ఉంటారు. మనల్ని చూచి ఎందుకు వచ్చారు అసలు వీళ్ళు, మమ్మల్ని ఓదార్చడానికి వచ్చారా, లేకపోతే మన సమస్యను మానసికంగా మనలను ఇబ్బంది పెట్టడానికి వచ్చారా మన సమస్యను ఆధారం చేసుకొని అని అనుకునే పరిస్థితి వస్తుంది. వీరు ముగ్గురు వచ్చి తనకు కలిగిన ఆపదలన్నిటిని గూర్చి విని అతనితో కలిసి దుఃఖించుటకును అతని ఓదార్చుటకును పోవలెనని ఆలోచించుకొని తమ తమ స్థలముల నుంచి వచ్చారు. వీరు ముగ్గురు వచ్చిన తర్వాత యోబును వారు ఓదార్చిన దానికంటే దాదాపుగా ఈ మూడవ అధ్యాయం నుంచి చివరి అధ్యాయాల వరకు దేవుడు వారికి ప్రత్యక్షమయ్యనగా యోబుకు ప్రత్యక్షమయ్యి మాట్లాడేటువంటి అంతవరకు కూడా ముప్పై ఏడు వచనాల వరకు కూడా ఈ వీరందరూ వీరిష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. ఎలాగూ అంటే వీరికి ఒక ఆలోచన ఉంది. అదేంటంటే పాపం చేస్తేనే తప్ప ఇటువంటి శ్రమ ఎవరికి రాదు. మనం కూడా అలాగే ఇతరులను తీర్పు తీరుస్తూ ఉంటాం. ఏదో పాపం చేశాడు కాబట్టి ఇలా జరిగింది అంటే పాపం చేయకపోతే ఇలాగ జరగదా అని మనం ప్రశ్నించాల్సి ఉంటుంది. యోబు విషయంలో యోబు ఎక్కడ కూడా తప్పు చేయలేదు, పాపం చేయలేదు తన నోటి మాటలో అని తనను గూర్చి దేవుడే సర్టిఫికేట్ ఇస్తూ ఉన్నాడు. అటువంటి యోబు దగ్గరకు వీరొచ్చి తనను ఎంతగానో మానసికంగా క్షోభ పెడుతూ ఉన్నారు. చివరికి ఏం జరిగింది అని అంటే ఈ నలభై రెండవ అధ్యాయంలోనికి వచ్చేసరికి దేవుడు దేవుడు వారిని ఈ ముగ్గురు ముగ్గురు స్నేహితులను గురించి ఏమన్నారు అని అంటే, మీరు వెళ్ళి యోబు మీ పక్షాన దహన బలిని అర్పించేలాగా ఆయన దగ్గరకు వెళ్ళి మీరు ఆయనను అడగండి అని చెప్తారు దేవుడు. అలాగూ ఏడవ వచనంలో చూస్తే యెహోవా యోబుతో మాటలు పలికిన తర్వాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్టు మీరు అనగా ముగ్గురు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు కనుక నా కోపం మీ మీదను నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది. కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొటేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబు నద్దకు పోయి మీ నిమిత్తం దహన బలి అర్పింపవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తం ప్రార్థన చేస్తాడు. మీ అవివేకమును బట్టి మిమ్మను శిక్షింపకయుండునట్లు నేను అతనిని మాత్రం అంగీకరించాను. ఎలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గురించి యుక్తంగా పలకలేదు. అప్పుడు వీరు వెళ్ళి యోబు దగ్గరకు యెహోవా ఆజ్ఞాపించినట్లుగా చేస్తే వారి పక్షాన యోబు ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు అంగీకరించాడు. సో ఇంత గొప్ప ఇంత పరిస్థితి ఇంత గొప్ప పరిస్థితి లేదు అని అంటే వీరు వెళ్ళి ఏదో గొప్ప కార్యం సాధించాము అని అనుకున్నారు. అయితే దేవుడు వారిని మరలా యోబు దగ్గరకు వెళ్ళి మీ పక్షంగా ప్రార్థన చేయించుకోండి అని ఆ ముగ్గురు స్నేహితులకు చెప్పాడు.
సో మనం కొన్ని ప్రీ డిటర్మిన్డ్ నోషన్స్తో మాట్లాడుతూ ఉంటాం. మన మనస్సులో ఏదో ఉంటుంది మన తోటి విశ్వాసులను గురించి, లేదు అంటే ఇంకెవరైనా గురించి. ఆ ప్రీ డిటర్మిన్డ్ నోషన్స్తో మనం మాట్లాడుతూ ఉంటాం. యేసు ప్రభు అసలు ఈ ప్రాబ్లంకి కారణం ఏంటి అనే దానిని గురించి మాట్లాడకుండా ఆయన ఎప్పుడైనా సరే చూడండి, ఒక పాపంలో పట్టబడిన స్త్రీని తీసుకొని వచ్చారు. వారు మోషే ధర్మశాస్త్ర ప్రకారం రాళ్లతో కొట్టి చంపాలని మనకు రాయబడి ఉంది కదా, మరి నీవేం చెప్తావు బోధకుడా అని అడిగారు. అడిగితే మీలో పాపం లేని వారు ఎవరో వాడు ముందుగా రాయి వేయండి అన్నాడు. మరి దీని దీని గురించి అసలు ప్రాబ్లం గురించి ఏమైనా మాట్లాడా? అమ్మ నువ్వు పాపం చేసావా అని అడగలేదు. మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా నిన్ను రాళ్ళతో కొట్టాలి అని చెప్పాలి, చెప్పలేదు అని ఈ విధంగా దేవ్ యేసు ప్రభు డీల్ చేసేటువంటి పద్ధతి వేరే విధంగా ఉంటుంది. అందుకే వీడు వీడు పాపం చేశాడా, వీనిని కన్నవారు పాపం చేశారా అని అడిగారు వీళ్ళు. ఇక్కడ ఈ డాక్ట్రినల్ నట్స్ని క్రాక్ చేసేదానికంటే దేవుడు ఏం చేశాడంటే నేనేం చెయ్యగలను అనే దానిని ఆయన చూపించాడు. వీడైనను వీని కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను అని చెప్పాడు. మన జీవితంలో కూడా శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు దేవుని యొక్క మహిమ నిమిత్తమే అవి వచ్చాయి అన్న సంగతిని మనం గ్రహించాల్సి ఉంటుంది. నాకే ఎందుకు శ్రమలు వచ్చాయి అనే దానికన్నా దేవుడు దీని ద్వారా నాకు ఏమి నేర్పించబోతున్నాడు, ఏమి మేలు చేయబోతున్నాడు అనే దానిని మనం అర్థం చేసుకోవాలి. ఇతను ఒక బెగ్గర్గా ఉన్నాడు, గుడ్డివాడు అనగా మీన్ పొరుగు వీరు వీని యొక్క పొరుగు వారు ఏమంటున్నారంటే ఎనిమిదవ వచనంలో, కాబట్టి పొరుగువారు వాడు భిక్షకుడు భిక్షకుడని అంతకుముందు చూచిన వారు. అంటే ఆ పుట్టుగుడ్డివానిగా ఉండటాన్ని బట్టి తానేమి పని చేయలేక భిక్షగానిగా పనిచేస్తూ ఉన్నాడు, భిక్షగా భిక్షం అడుక్కుంటూ ఉన్నాడు. సో ఇప్పుడు దేవుడు ఈయన యొక్క జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని, తన జీవితంలో ఎంత సంవత్సరం ఎంత వయసు ఉంది అనేది మనం we will see later. కొంచెం వయసు వచ్చిన వాడే కదా అని చెప్పి ఇక్కడ నెక్స్ట్ ఈ చాప్టర్లో రాయబడి ఉంటుంది. అయితే పెద్ద వయసు, యుక్త వయసు ఉన్నటువంటి వాడు, అప్పటి వరకు గ్రుడ్డివానిగా ఉన్నవానికి దేవుడు చూపునిచ్చాడు. మనం కూడా మన జీవితంలో అనుభవిస్తున్న సమస్యలకు ఒక పరిష్కార మార్గాన్ని దేవుడు ఖచ్చితంగా చూపించటానికే, మన యందు దేవుని యొక్క నామం మహిమపరచబడటానికి, లేదంటే దేవుని యొక్క క్రియలు మన యందు ప్రత్యక్షపరచబడటానికే మన జీవితంలో ఈ శ్రమలు కష్టాలు వస్తున్నాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. సో this morning దేవుడు మనకేం బోధిస్తున్నాడంటే, instead of asking so many questions, instead of posing so many questions to God, just believe in Him. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన తన యొక్క క్రియలను నా జీవితంలో జరిగిస్తున్నాడు అని నమ్మండి. దేవుడు తప్పక మనకు ఎన్లైటన్మెంట్ని కలుగజేస్తాడు. మనం చాలా గొప్ప ఎక్స్పీరియన్స్ కలిగిన క్రైస్తవులంగా క్రైస్తవులంగా మారటానికి ఆయన సహాయం చేస్తారు. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువ, అనేకమైన ప్రశ్నలతో మేము మిమ్మల్ని అనేకమైన సార్లు ఇబ్బంది పెడుతూ ఉన్నాము తండ్రి. మేము అడిగే ప్రశ్నలకు చాలాసార్లు మాకు సమాధానం రావట్లేదనే ఫ్రస్ట్రేషన్లో కూడా ఉంటూ ఉన్నాము. ఇప్పుడు ఈ ప్రోగ్రాం వీక్షిస్తున్న వారిలో చాలామంది కూడా ఇటువంటి ఫ్రస్ట్రేషన్లోనే ఉండుండొచ్చు ప్రభువా. కొందరైతే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారిగా కూడా ఉండొచ్చు ఉండుండవచ్చు. అయితే తండ్రి, మీ యొక్క మార్గములను అర్థం చేసుకునే వారంగా ఉండునట్లు యేసు ప్రభు ఏ విధంగా అయితే ఆ root cause of the problem కాకుండా how to eradicate the problem అనే దానిని ఆలోచన చేసి ఆ పుట్టి పుట్టు గ్రుడ్డివానిగా ఉన్నవానికి చూపును ప్రసాదించారు. ఈరోజు ఆత్మీయ అంధత్వంలో మిమ్మల్ని అర్థం చేసుకోలేనటువంటి వారిగా ఉన్న మా ప్రియులను మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మాకు చూపును అనుగ్రహించి మిమ్మల్ని మేము చూడగలిగే వారంగా, సరి అయిన విధంగా చూడగలిగే వారంగా ఉండుటకు సహాయం చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుణ్ణి ప్రశ్నించడం కాకుండా దేవుని యందు నమ్మిక ఉంచడం నేర్చుకుందాం. అందుకు దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్.